Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మన ముందుకు వచ్చిన ప్రశ్న ఏమిటి అంటే, ఖుర్బానీ యొక్క మాంసం ఎన్ని రోజుల వరకు తినవచ్చు? ఎందుకంటే మేము కొన్ని విషయాలు, కొన్ని హదీసులు విన్నాము. ఖుర్బానీ యొక్క మాంసం మూడు రోజుల కన్నా ఎక్కువగా తినకూడదు అని చెప్పి, అదేవిధంగా కొంతమంది ఇలా కూడా అన్నారు, ఖుర్బానీ యొక్క మాంసం ముహర్రం వరకు మాత్రమే, అంటే ఏదైతే ఈ యొక్క జిల్హజ్జా యొక్క రోజులు ఉన్నాయి, అనగా ఒక ఇరవై రోజుల తర్వాత ముహర్రం యొక్క నెల మొదలవుతుంది. ఈ ముహర్రం యొక్క నెల మొదలవక ముందుగానే ఖుర్బానీ యొక్క మాంసం తినాలంట కదా, లేదంటే ఆ పాపానికి గురవుతామంట కదా అని చెప్పి కూడా కొంతమంది మనల్ని అడగడం జరిగింది. సో దీనికి సమాధానంగా ఇన్షాల్లా ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాము ఖుర్బానీ యొక్క మాంసం ఎన్ని రోజుల వరకు తినవచ్చు అని చెప్పి. దానికన్నా ముందుగా మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. ఎవరైనా మీలో ఖుర్బానీ ఇవ్వాలి అనుకుంటే, ఖుర్బానీలో భాగం తీసుకోవాలి అనుకుంటే పండుగ ముందుగానే మీరు ఖుర్బానీ యొక్క భాగం మా దగ్గర తీసుకోవచ్చు. టిఐడి ఫౌండేషన్ తరపు నుండి పేదవారికి ఖుర్బానీ యొక్క మాంసం పంచడం జరుగుతుంది. మీరు కానీ, లేదంటే మీ యొక్క బంధుమిత్రుల తరపు నుండి కానీ, లేదంటే మీ చనిపోయిన ఫ్యామిలీ మెంబర్స్ మీద ఎవరి పేరు మీదైనా కూడా ఖుర్బానీ యొక్క భాగం మీరు తీసుకొని ఆ యొక్క మాంసాన్ని మా ద్వారా పేదవారికి మీరు పంచవచ్చు. ఖుర్బానీ యొక్క ఒక భాగం వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలు ప్రస్తుతానికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నడుస్తుంది. సో దీని ప్రకారంగా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, లేదా ఇక్కడ కనిపిస్తున్న స్కానర్ కూడా మీరు స్కాన్ చేసి ఆ యొక్క డబ్బులు పంపించిన తర్వాత మాకు మీరు మెసేజ్ చేయండి. ఎవరి పేరు మీద ఖుర్బానీ ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళ పేరు కూడా మాకు తెలియచేయండి. ఇప్పుడు అసలైన విషయానికి వస్తే కనుక ఖుర్బానీ యొక్క మాంసం అనేది ఏదైతే ఇప్పుడు కొంతమందికి సందేహాలు ఉన్నాయో ఈ సందేహాలు కూడా నిజమే. అంటే దీని మీద కూడా కొన్ని హదీసులు ఉన్నాయి. కానీ ఆ యొక్క హదీసులు ఏమిటి అంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలములో కరువు యొక్క రోజులు వచ్చాయి. ఆ కరువు యొక్క రోజుల్లో ఖుర్బానీ యొక్క రోజులు కూడా వచ్చాయి. ఆ సమయంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మీ ఏదైతే మీరు ఖుర్బానీ ఇచ్చారో ఆ యొక్క ఖుర్బానీ యొక్క మాంసాన్ని మూడు రోజుల కన్నా ముందుగానే పూర్తి చేయండి. అంటే ఎవరైతే ఆకలి దప్పులతో పడుకుంటున్నారో, ఎవరైతే ఖుర్బానీ చేయలేకపోయారో వాళ్ళందరూ కూడా పంచిపెట్టేయండి. మూడు రోజుల కన్నా ఎక్కువ మీరు ఖుర్బానీ మాంసం ఉంచకండి అని చెప్పి ప్రవక్త గారు ఆజ్ఞాపించడం జరిగింది. అలాగే ఆ కాలంలో ఆ సమయంలో సహాబాలందరూ కూడా ఆ మూడు రోజుల లోపలే ఖుర్బానీ యొక్క మాంసాన్ని అందరు కూడా పేదవారందరూ కూడా పంచివేశారు. అదేవిధంగా రెండవ సంవత్సరం వచ్చినప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి ఇదే విషయం వస్తే ప్రవక్త గారు అన్నారు, అప్పుడు కరువు కాలం ఉంది కాబట్టి నేను అలా చెప్పాను, కానీ ఖుర్బానీ యొక్క మాంసం మీరు ఎన్ని రోజుల వరకైనా కూడా తినవచ్చు అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇప్పటి కాలం చూసుకుంటే కనుక ప్రతి విషయానికి ప్రతి వస్తువుకి ఒక ఆల్టర్నేట్ అనేది వచ్చింది. ఈరోజు అల్హమ్దులిల్లా మన దగ్గర ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఏదైతే పరికరాలు ఉన్నాయో ఈ పరికరాలతో మనం మన యొక్క జీవితాన్ని చాలా సులువుగా సాగించగలుగుతున్నాము. అలాగే ఈ ఖుర్బానీ యొక్క మాంసం ఏదైతే ఉందో దీన్ని కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజుల వరకైనా కూడా తినవచ్చు. అది మూడు రోజుల వరకు తినవచ్చు, లేదా మొహరం యొక్క నెల ముందు వరకు తినవచ్చు, లేదా ఒక నెల, రెండు నెలలు, ఆరు నెలలు, లేదా వచ్చే సంవత్సరం ఖుర్బానీ రోజుల వరకు కూడా ఈ ఖుర్బానీ యొక్క మాంసాన్ని స్టోర్ చేసుకొని మరి తినవచ్చు. కాకపోతే కాకపోతే ఒక విషయాన్ని మనం తప్పకుండా గమనించాలి. మనం ఖుర్బానీ ఇచ్చేది అల్లాహ్ని సంతోషపెట్టడానికి, ఆ యొక్క మాంసాన్ని పేదవారికి పంచిపెట్టి పుణ్యకార్యాలు సంపాదించుకోవడానికి. అందువలన మన దగ్గర స్టోర్ చేసుకోవాలి, మేము దాచిపెట్టుకోవాలి, దీంతో కబాబులు వేసుకోవాలి, లేదంటే ఫలానా ఫలానా చేసుకోవాలి అనే ఆలోచనలు ఏదైతే ఉంటాయో వాటిని కొంచెం తగ్గించుకొని ఎవరైతే పేదవారు ఉంటారో, ఎవరైతే దీనికి అర్హులు ఉంటారో వాళ్ళకి పంచిపెట్టడానికి మన యొక్క మనసు చాలా విశాలంగా ఉండాలి. ఈ విషయాన్ని తప్పకుండా ఖుర్బానీ ఇచ్చేవారు గమనించగలరు. ఎందుకు అంటే ఖుర్బానీ యొక్క మాంసం మన అల్లాహ్ యొక్క సన్నిధిలో ఇస్తే దాని యొక్క పుణ్యం అల్హమ్దులిల్లాహ్ చాలా చాలా పవిత్రంగా ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది. అందువలన మన దగ్గర దాచిపెట్టుకునే కన్నా పేదవారికి ఎక్కువగా పంచిపెట్టడం, లేదంటే బంధువుల్లో పంచిపెట్టడం, ఇలా చేయడం వలన ఖుర్బానీ ఇచ్చినందుకు మీకు తప్పకుండా లాభం అయితే కలుగుతుంది. అందువలన మీ దగ్గర కూడా స్టోర్ చేసుకోవచ్చు, ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు, ఎన్ని రోజులైనా కూడా మీరు తినవచ్చు. కాకపోతే ఆ యొక్క మాంసం శుభ్రంగా ఉంటే, పాడవకుండా ఉంటే మీరు ఎప్పటి వరకైనా కూడా ఖుర్బానీ యొక్క మాంసం తినవచ్చు. ఈ విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. అదేవిధంగా ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి. తప్పకుండా మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.